శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి నః ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాతయమనః. ఓం శాంతి శాంతి శాంతిః. శివాయ గురవే నమః. అత్రైతే శ్లోకా భవంతి. బహిష్ప్రజ్ఞో విభుర్విశ్వః అంతఃప్రజ్ఞస్తు తైజసః ఘనప్రజ్ఞస్తథా ప్రాజ్ఞః ఏక ఏవ త్రిధా స్థితః. గౌడపాదాచార్యుల వారు మనకి ఉపదేశం. మూడు అవస్థలు ఉన్నాయి, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని. జాగ్రత్త అభిమాని జీవుడు ఆయన విశ్వడు అనే పేరు కలిగితే పిలువ పిలువబడతాడు. ఆయనకి బహిప్రజ్ఞ ఉంటుంది. బహిష్ప్రజ్ఞ అంటే బాహ్యమైన శబ్దస్పర్శాది విషయాలని కూడా తెలుసుకునేటువంటి స్థితి ఉంటుంది. జాగ్రత్త దశలో బాహ్యేంద్రియాలన్నీ పనిచేస్తాయి అని అర్థం. అంతఃప్రజ్ఞస్తు తైజస. అంతఃప్రజ్ఞ అంటే కేవలం మనస్సు మాత్రమే పనిచేసేటువంటి స్వప్నాభిమాని జీవుడు, ఆయన్ని తైజసుడు అంటారు. మూడో వాడు ఘనప్రజ్ఞ అంటే సుషుప్తి అవస్థలో ఉండేటువంటి వాడు ప్రాజ్ఞుడు, ఆయన ఘనప్రజ్ఞుడు అంటే ఆనందఘనంగా ఉంటుంది, అంటే మొత్తం అంతా మొదగట్టుపోయినట్టు ఉంటుంది, ఏ రకమైనటువంటి స్థూలము సూక్ష్మము అవేవి తెలియకుండా ఘనప్రజ్ఞ అనేటువంటి మాట చెప్పారు. విశేషం ఏమిటి అంటే ఇవి ముగ్గురు ముగ్గుర ఒకడేనా అంటే ఏక ఏవ త్రిధా స్థిత. అది గొప్ప మాట. అంటే అవస్థలు మారినా అవస్థ అతీతమైనటువంటి ఆత్మతత్వం ఒకటే, ఒకే జీవుడు, ఒకే చైతన్యం, ఒకే మనిషి. జాగ్రత్త దశని పొందుతాడు, స్వప్న దశని పొందుతాడు, సుషుప్త దశని పొందుతాడు. కానీ ఈ దశలు పొందినంత మాత్రాన ఆ మనిషి మారిపోడు, ఒకడే, మూడు రకాలుగాను ఉంటాడు. మనీషా పంచకంలో శంకరాచార్య స్వామి వారు చెప్పారు, జాగ్రత్త స్వప్న సుషుప్తిషు స్ఫుటతరా యా సంవిదుజృంభతే. ఒకే చైతన్యం. మనకి లోకం వ్యవహారం తెలియాలి అంటే ఒక మనిషి చిన్నతనంలో వయసు వచ్చిన తర్వాత, చాలా ముసలైన తర్వాత రకరకాల మార్పులు వస్తాయి శరీరంలో కానీ ఆలోచనలో కానీ ఏవైనా ఉండొచ్చు. కానీ మనిషి వాడే కదా, వాడే బాలుడు, వాడే యువకుడు, వాడే వృద్ధుడు అని అన్నట్టుగా ఈ అవస్థలు మారుతున్నాయే తప్ప వస్తువు మారలేదు అనేటువంటి మాట కోసం ఏక ఏవ త్రిధా స్థిత అన్నారు. ఏక ఏవ అనే మాటకి అర్థం ఏమిటి అంటే పదార్థములు వెనకాలే చెప్పాం కనుక తాత్పర్యం చెప్పాలి. దానికోసమని శంకరాచార్య స్వామి వారు చక్కగా దానికి అర్థం రాస్తున్నారు.
అత్ర ఏతస్మిన్ యథోక్తే అర్థే ఏతే శ్లోకా భవంతి బహిష్ప్రజ్ఞ ఇతి అని ఇది వరకు చెప్పిన అర్థాన్నే వివరిస్తారు. ఆ మొదటి ఆరు మంత్రాల్లోనూ ముండకోపనిష మాండూక్యం ఉపనిషత్తులో ఏం చెప్పారో, దానికి భగవత్పాదులు ఏ రకమైన వ్యాఖ్యానం చేశారో అవే విషయాలు వస్తాయి. దానిని స్పష్ట ప్రతిపత్తి కోసం దాన్ని విశేషంగా వివరించి మనకు కొత్త అర్థాలను చెప్తారు మనకి. అంటే పదార్థములన్నీ ఇదివరకే చెప్పబడ్డాయి, దాని యొక్క తాత్పర్యం ఏమిటి అనేది ఇప్పుడు ఆలోచించాలి. ఆ మా ఉపనిషత్తు యొక్క సారం తాత్పర్యం ఏమిటి అనేది గౌడపాదాచార్యుల వారు మనకు ఉపదేశం చేస్తున్నారు. బహిష్ప్రజ్ఞ ఇది దానికోసం రాస్తున్నారు అన్నమాట. పర్యాయేణ త్రిస్థానత్వాత్ సోహమితి స్మృత్యా ప్రతిసంధానాచ్చ స్థానత్రయ వ్యతిరిక్తత్వం ఏకత్వం శుద్ధత్వం అసంగత్వం చ సిద్ధమిత్యభిప్రాయ. ఇన్ని రకాలు చెప్పడం వల్ల దీని ఉద్దేశ్యం ఏమిటి అని అంటే, జీవుడికి స్థానత్రయము స్వాభావికం కాదు. ఒక స్థానంలో ఉండి తర్వాత ఇంకో స్థానం ఇంకో స్థానం అవి ఏమి స్వాభావికం కాదు, పర్యాయేన వస్తూ ఉంటాయి. అంటే ఈ స్థానత్రయం అనేది ఆత్మకు వ్యభిచారి, అంటే ఒకప్పుడు ఓ స్థానం ఉంటుంది, రెండో స్థానం ఉండదు, రెండోది ఉన్నప్పుడు మొదటిది ఉండదు, కానీ అక్కడ కూడా ఆత్మ ఉంటుంది. దక్షిణామూర్తి స్తోత్రంలో బాల్యాదిష్వపి జాగ్రత్తాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాసు అనువర్తమానం అహమిత్యంత స్ఫురంతం సదా. అవన్నీ వ్యావృత్తములు అంటే మారుతూ ఉంటాయి, కానీ ఆత్మస్వరూపం మాత్రం మారదు. వాడు జాగ్రత్త దశలో ఉన్నా అది ఆత్మే, స్వప్న దశలో ఉన్నా ఆత్మే, సుషుప్త దశలో ఉన్నా ఆత్మే. ఆత్మకి మార్పు లేదు, దశలకి మార్పు ఉంది. స్థానత్రయం వ్యభిచారం పొందుతోంది, కానీ ఆత్మ స్థానత్రయంలోనూ ఒకే రకంగా ఉన్నాడు. కాబట్టి దీనివల్ల ఏం తెలుస్తుంది అంటే ఈ స్థానముల కంటే వేరుగా ఉన్నవాడు ఆత్మ, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలకి అతీతమైన వాడు అని అర్థం వస్తుంది. అది రాస్తున్నటువంటి పర్యాయేన త్రిస్థానత్వాత్. పర్యాయేన అంటే దఫదఫాలుగా షిఫ్ట్ డ్యూటీ అంటాం కదా మనం, ఇలా ఏ షిఫ్ట్ తర్వాత బి షిఫ్ట్ తర్వాత సి షిఫ్ట్ అన్నట్టుగా ఓసారి జాగ్రత్త దశ, తర్వాత స్వప్న దశ, తర్వాత సుషుప్తి దశ అనేక పర్యాయేన ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మారుతున్నాయి స్థానాలు. అయినప్పటికీ ఒకడే వాడు. ఎలా తెలుస్తోంది అంటే సోహమితి ప్రత్యభిజ్ఞానాచార్, నేనే వాడే నేను, నేనే వాడు అని అంటున్నాడు. నేను ఇది వరకు నిద్రపోయాను, ఇవాళ ఇప్పుడు తెలివిగా ఉన్నాను అంటున్నాడు. ఎస్ సుప్త సోహం జాగర్మి. ఏం లేదు, నిన్న మీరు వచ్చేసరికి నేను హాయిగా నిద్రపోయి ఉంటానండి, అంచేత మిమ్మల్ని మాట్లాడలేదు, ఇప్పుడు నేను తెలివిగా ఉన్నాను, ఇప్పుడు ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడండి అంటున్నాం మన వ్యవహారం లోకంలో. నిన్న నిద్రపోయాను ఇప్పుడు తెలివిగా ఉన్నాను అంటే నిద్రపోయిన వాడు వేరు, తెలివిగా ఉన్నవాడు వేరు అయితే నేనే నిద్రపోయాను ఇప్పుడు తెలివిగా ఉన్నాను అనే మాట కుదరదుగా. సోహం అంటే వాడే నేను అంటున్నాడు. అంటే నిన్న సుషుప్త దశలో ఉన్నది నేనే, ఇప్పుడు జాగ్రత్త దశను అనుభవించేది నేనే, అనేటువంటి లోక అనుభవాన్ని బట్టి ప్రతి ప్రత్యభిజ్ఞ అంట. సోహం అనేటువంటి ప్రత్యభిజ్ఞ, దానివల్ల కూడా సోహమితి స్మృత్యా ప్రతిసంధానాచ్చ స్థానత్రయ వ్యతిరిక్తత్వం ఒకటి. స్థానములు మూడు, కానీ ఈయన మాత్రం ఒకడే. ఈ స్థానముల కంటే వేరుగా ఉన్నవాడు ఒక్క మనిషి ఆత్మ. పైగా శుద్ధత్వం అనేటువంటిది మాట కూడా ఉంది. ధర్మాధర్మాదులన్నీ కూడా అంత బలములన్నీ అవస్థాధర్మాలు కనుక ఈయనకేమీ లేదు కాబట్టి ఈయనకి శుద్ధత్వం వస్తుంది. అలాగే ఆ అవస్థాధర్మముల వల్లనే ఏదైనా ఒకటి తెలుసుకోవటం, దాంతో అనుభవించడం, సంఘం ఇవన్నీ ఉంటాయి. అంచేత ఆ అవస్థలు ఉన్నప్పుడే దానికి రాగద్వేషాది బలములు ఉంటాయి, దానికి ఇతర పదార్థములతో సంఘం కూడా ఉంటుంది. ఈయన ఎప్పుడైతే అవస్థాత్రయము కంటే అతిరిక్తంగా ఉన్నాడో ఈయనకి ఎటువంటి సంగము లేదు, ఎటువంటి మలములు లేవు. కాబట్టి ఈయన శుద్ధుడు. ఏకత్వం, శుద్ధత్వం, అపాపవిద్ధత్వం, అసంగత్వం ఇవన్నీ వస్తాయి. అంచేత ఆత్మ అసంగ, ఆత్మ శుద్ధ, ఆత్మ ఏక, ఆత్మ స్థానత్రయం వ్యతిరిక్త. జాగ్రత్త స్వప్న సుషుప్తుల కంటే అతిరిక్తమైన వాడు ఒక్కడు. స్థానాలు మూడున్న ఆత్మ మాత్రం ఒకటే. స్థానములలో ఉన్నటువంటి వాళ్ళకి రాగద్వేషాది మలములు ఉంటే ఉండొచ్చు అవస్థాధర్మములుగా, కానీ ఈయనకి అవేమీ ఉండవు. ఆయా దశలలో ఉన్నవాడు వాడు ఇతరములతో సంఘాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ ఆత్మకి అది లేదు అని చెప్పడం ఉద్దేశం. అవస్థాత్రయం మూడు చూపించడం వల్ల ఈ మూడు అవస్థలు పొందినటువంటి జీవుడు ఒకడే, దానికంటే మార్పు ఏమీ లేదు. ఈయన వాస్తవంగా ఈయన స్వరూపం ఏమిటి అంటే అసంగము, శుద్ధము, ఏకము అయినటువంటి తత్వం. ఈయన ఒక్కడే, రెండో వస్తువు లేదు. శుద్ధం అంటే రాగద్వేషాది మలములు లేవు. ఇవన్నీ ఎందుకు వచ్చేయండి? ఇవన్నీ అవస్థల వల్ల వచ్చిందండి. అవస్థ అతీత అతి అవస్థాధర్మాలు అవన్నీ. అంచేత ఆ ధర్మాధర్మాది రాగద్వేషాదులు, ధర్మాధర్మాలు ఇలాంటివన్నీ అవస్థాధర్మములు కనుక అవన్నీ ఆ అవస్థలను అనుభవించేటప్పుడు ఉంటాయి. తద్వ్యతిరిక్తమైనటువంటి వీడికి శుద్ధత్వమే వస్తుంది. అలాగే అతిరిక్తమైనటువంటి వాడికి సంగం లేదు కాబట్టి అసంగత్వం కూడా వస్తుంది అని అర్థం చెప్పారు. దీనికి ఉదాహరణ ఏంటి అంటే శృతి సిద్ధమైనటువంటి ఉదాహరణ మహామత్స్యాది దృష్టాంత శృతే. అంటే ద్రహ మహామత్స్యాది దృష్టాంతము అంటే ఒక పెద్ద నదిలో ఒక పెద్ద చేప, బాగా మంచి బలమైనటువంటిది, అది ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఈ ఒడ్డు ఆ ఒడ్డు ఉభే కూలే అనుసంచరతి అంటుంది శృతిలో. కానీ ఏ ఒడ్డుతోటి దానికి సంబంధం ఉండదు, ఎక్కడా ఎవరితోటి అంటుకోదు.
ఇలాగే ఆకాశంలో పక్షి ఎగిరింది అనుకోండి, ఆకాశంతో పక్షికి సంబంధం ఉంటుందా అంటే ఉండదు, అలా తిరుగుతూ ఉంటుంది అంతే. ఎక్కడైనా ఒక చోట వచ్చేసిపోతుంది అంతేకాని అక్కడ ఏ రకంగానూ కూడా దాంతో సంఘం పెట్టుకోదు. అలాగే ఈ ఆత్మ క్రమంగా స్థానత్రయంలోనూ సంచారం చేసినా ఆయన దాంతో సంగం లేనివాడు, రాగద్వేషాదులు లేనివాడు, శుద్ధుడు, స్థానత్రయ అతీతుడు అని అర్థం చెప్తాము. దీనికి దృష్టాంతం మహామత్స్యం అని అర్థం. మహామత్స్యం అంటే ఒక పెద్ద తిమి, అంటే పెద్ద తిమింగలం లాంటిదో పెద్ద చేప. అది బలంగా ఈ నదికి ఈ ఒడ్డు అవతల ఒడ్డు గబగబా తిరిగేస్తూ ఉంటుంది. కానీ ఏ ఒడ్డుతోటి దానికి సంబంధం ఉండదు. సంచారం ఉంటుంది, సంచారం ఉన్నంత మాత్రాన దానితో సంబంధం ఉండదు, దానికంటే వేరు అని అర్థం. అలా మహామత్స్యాది దృష్టాంత శృతే అని అర్థం. ఇప్పుడు స్థానత్రయం చెప్పాం కదా మనం. దీనిలో అంటే మన స్థానత్రయంలోనూ వాళ్ళ వాళ్ళ పేర్లు ఏమిటి? జాగ్రత్త అభిమాని విశ్వ, స్వప్నాభిమాని తైజస, సుషుప్త్యభిమాని ప్రాజ్ఞ అని మూడు చెప్పాం. వెనకటి గ్రంథంలో ఏం చెప్పాము? ఈ విశ్వడికి ఆ విరాట్ స్వరూపానికి ఐక్యం, సమష్టి వ్యష్టులకి ఐక్యం చెప్పి విశ్వడికి విరాట్ స్వరూపానికి ఐక్యం, తైజసుడికి హిరణ్యగర్భుడికి ఐక్యం, అలాగే ప్రాజ్ఞుడికి ఈశ్వరుడికి ఐక్యం అని ఆ రకమైనటువంటి ఐక్యాన్ని చెప్పారు. అవి అంతవరకు చెప్పే ఆధ్యాత్మికము ఆదిదైవికము అయిన వాటికి ఐక్యం చెప్పారు. కానీ ఈ మూడు ముగ్గురు ఉన్నారు కదా అంటే ఈ ముగ్గురు కూడా ఒకటే అంటున్నారు. విశ్వడు వేరు, తైజసుడు వేరు, ప్రాజ్ఞుడు వేరు కాదు. ఆయా అవస్థలలో ఆ పేర్లు వచ్చాయి. ఆ పేర్లు కలిగిన వాడు ఒకడే. ఆ అవస్థలు, ఆ అవస్థల్లో వాళ్ళకున్న పేర్లు ఇవన్నీ కల్పితాలే. వాస్తవంగా ఆయనకి ఏవి వేటితోటి సంబంధం లేదు. అవస్థాత్రయ అతీతులు అనేటువంటి వాటి అని చెప్తున్నారు. దక్షిణాభిముఖే విశ్వ మనస్యంతస్తు తైజస ఆకాశేత హృది ప్రాజ్ఞ త్రిథా దేహే వ్యవస్థిత అని దీనికి ఉదాహరణగా చెప్తున్నారు. ఈ ముగ్గురు ఉన్నారు, ఒకే దేహంలో ముగ్గురు ఎలా ఉంటాయి అనేటువంటి వాటికి అభిప్రాయం చెబుతూ దేహంలో వ్యవస్థితత్వం చెప్పడం కోసం విశేషణాలు వేస్తున్నారు అన్నమాట. విశ్వతైజస ప్రాజ్ఞులు ముగ్గురు, దక్షిణాభిముఖే విశ్వ ఆయన పేరు. దక్షిణాభిముఖే అనే దానికి అర్థం రాస్తారు స్వాముల వారే. జాగరితావస్థాయామేవ విశ్వాదీనాం త్రయాణాం అనుభవ ప్రదర్శనార్థ అయం శ్లోక. ఈ శ్లోకం ఎందుకు వచ్చింది అంటే జాగ్రత్త అవస్థలోనే విశ్వతైజస ప్రాజ్ఞుల ముగ్గురికి అనుభవం ఉంది. తమాషా మాట. మనం ఏమనుకుంటున్నాం లోకంలో, జాగ్రత్త అవస్థలో వాడు విశ్వడు ఒకటే అవుతాడు, స్వప్నావస్థ వచ్చినప్పుడు తైజస్సుడు అవుతాడు, సుషుప్త అవస్థలో వచ్చినప్పుడు వాడు ప్రాజ్ఞుడు అవుతాడు అని అని మనం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఏమేం చెప్తున్నారు? జాగ్రత్త అవస్థలోనే విశ్వాదులు ముగ్గురు కూడా అనుభవం ఉంటుంది. ముగ్గురికి ముగ్గురు అనుభవంలోనూ అవస్థాత్రయము ఒకే దాని యందు ఎలా ఉంటుంది అని అంటే అది అలా ఉంటుంది కదా. ఎందువల్ల అని అంటే దేహమందు వ్యవస్థితత్వం ఉంది. ఆ వ్యవస్థితత్వం ఆత్మకి సర్వగతమైనటువంటి దానికి దేహాభిమానం అంటే ఏంటి? ఈ దేహంలో నేనున్నాను అనేటువంటి అభిప్రాయం. ఈ అనుభవం చేత అదే జాగరణ అవస్థలోనే ఈ ఒకే దేహంలో ఈ విశ్వ తైజస ప్రాజ్ఞుల ముగ్గురి యొక్క అనుభవము ఉంటుంది, భేదం లేదు అనేటువంటి దాన్ని ఇప్పుడు ఉపపాదన చేస్తున్నారనమాట. జాగ్రత్త అవస్థలోనే విశ్వాదులు ముగ్గురు అనుభవ సిద్ధంగా ఉన్నారు అనే విషయానికి శ్లోకం చెబుతున్నారు.